Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటో ఆ మంచి మాట వినేద్దామా? ఒకదాని వెంట మరొకటి సమస్యలు, బాధలు, కన్నీళ్ళు, కష్టాలు, అవమానాలు, నిందలు, మనసు నొప్పించే మాటలు, ఆలోచించుకునే తీరిక లేదు, సహాయ సహాయంగా నిలబడే అండ లేదు, తట్టుకునే శక్తి పోతుంది. ఎన్ని కష్టాలైనా సరే పర్లేదు, త్వరగా అన్నీ ఇచ్చేయి, కానీ నా ఒక్క కోరిక తీర్చు ఈశ్వర, ఈ జన్మ చాలు, మరొక జన్మ వద్దు. నిజమే కదండి, ఎన్ని బాధలు ఉంటున్నాయో మనిషి అన్నవాడికి, ఇవన్నీ మనకి భరిస్తూనే ఉంటాం. కానీ కొన్నిసార్లు ఇవన్నీ ఆలోచించే శక్తి కూడా మనలో ఉండదండి. అలాంటప్పుడు నిజంగా మనకి ఇలాగే అనిపించింది కదా, ఈ జన్మ చాలు మరొక జన్మ వద్దని. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. నాకు మీరు మంచి మాటలు పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడ మీరు నాకు మంచి మాటలు పంపిస్తే నేను చేయటానికి ట్రై చేస్తాను. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care.